Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని మీ రెక్కల నీడలో ఉంచుకొని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రతి దినం ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు మీ ఆత్మ సహాయమును దయచేయమని అడుగుచుంటున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకందరికీ దయచేయమని అడుగుచున్నాం. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పదహారవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వచనములు. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఒకని మార్గం వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. కష్టము చేయువాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టం చేయించును, వాని కడుపు వానిని తొందరపెట్టును. పనికి మాలిన వాడు కీడును తవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టు ఉన్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై నాలుగవ వచనం మన మాటలకున్న శక్తిని అద్భుతంగా వివరిస్తుంది. ఇక్కడ రెండు ముఖ్యమైన సంగతులు ఉన్నాయి. తేనెపట్టు వంటి ఇంపైన మాటలు, రెండోది ప్రాణానికి మధురత, ఎముకలకు ఆరోగ్యం. తేనె తీయగా ఉంటుంది. అదేవిధంగా ఇంపైన మాటలు వినేవారి హృదయాన్ని సంతోషపరుస్తాయి. మన మాటలు ప్రేమతో, సత్యంతో, దయతో నిండినప్పుడు అవి ఇతరుల మనసును తాకి బలాన్నిస్తాయి. మన మాటల తీయదనం ఇతరులకు ప్రేరణను, నెమ్మదిని ఇస్తుంది. ఇంపైన మాటలు మన అంతరంగానికి అనగా ప్రాణానికి ఆనందాన్ని, శాంతిని, ఉల్లాసాన్ని ఇస్తాయి. అంతేకాదు, అవి శారీరక ఆరోగ్యానికి సహాయపడతాయి. ప్రేమతో, ఉత్సాహంతో మాట్లాడిన మాటలు మనలో శాంతిని నింపి ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇది వైద్యపరంగానూ సత్యమే కదా. ఇతరులను బలపరిచే మాటలు వారి ఆత్మీయ శక్తిని పెంచుతాయి. కాబట్టి మనలను పరిశీలించుకుందాం. నా మాటలు తేనె పట్టు వలె ఉన్నాయా? నా మాటలు ఇతరులకు ఆత్మీయ ఆరోగ్యాన్ని ఇస్తున్నాయా లేదా బాధను కలిగిస్తున్నాయా అని మనల్ని మనం ప్రశ్నించుకొని సరిచేసుకుందాం. ఇక ఇరవై ఐదో వచనం మన జీవితానికి గాఢమైన హెచ్చరికను అందిస్తుంది. మనం అనేక సార్లు అనుకుంటాం కదా, నేను వెళ్తున్న మార్గం సరైనదే, నేను సరిగ్గానే ఆలోచిస్తున్నాను, కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమనగా, మన దృష్టిలో సరైనది అనిపించిన మార్గం దేవుని దృష్టిలో తప్పవచ్చు. మన దృష్టికి యథార్థమైన మార్గం మన భావాలు, అనుభవాలు, పరిసరాలు, మనసాక్షి ఆధారంగా కొన్ని మార్గాలు మనకు సరైనవిగా అనిపించవచ్చు. కానీ మన దృష్టి పరిమితమైనది. మనం భవిష్యత్తును పూర్తిగా చూడలేం. మన తెలివి వలన తప్పులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన తెలివిని మాత్రం నమ్మితే ఆ మార్గం ఆధ్యాత్మిక మరణానికి, అనగా దేవుడి దూరం అవడం, జీవిత సమస్యలకు, శాపాలకు దారిస్తుంది. ఇది శారీరక మరణానికే కాకుండా ఆత్మీయ మరణానికి సంకేతం. ప్రస్తుత జీవితం నాశనం అవడం, శాంతి కోల్పోవడం, అనర్థాలు మొదలైన మరణానంతర శాశ్వత విభాగాన్ని కూడా దారితీస్తుంది. దేవుని దారి మాత్రమే జీవానికి దారితీస్తుంది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో నేనే మార్గమని యేసయ్య అన్నారు కదా. ఆయన మార్గంలో నడవడమే మనకు శ్రేయస్కరం. ప్రతి నిర్ణయంలో దేవుని నడిపింపును కోరాలి. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు సెలవిచ్చినట్టు యెహోవా నందు మనం పూర్ణ హృదయం నమ్మకం ఉంచుకొని ముందుకు సాగుతుండగా యేసయ్య మన మార్గములను సూటిగా చేయును. ఇరవై ఆరో వచనం జీవన సత్యాన్ని సూచిస్తుంది. మన అవసరాలు, మన మరి కోరికలు మనల్ని శ్రమించడానికి, కృషి చేయడానికి ప్రేరేపిస్తాయి. ఆకలి శ్రమకు ప్రేరణ కలిగిస్తుంది. ఇక్కడ ఆకలి అంటే కేవలం భౌతిక ఆహారం కోరిక కాదు. మన జీవితంలో ఉన్న అవసరాలు, లక్ష్యాలు, బాధ్యతలు అన్నీ ఆకలి లాంటివే. ఆ అవసరాలే మనకు దోహదం చేసి కష్టపడమని మేలుకొలుపు ఇస్తాయి. మన కుటుంబాన్ని పోషించాలనుకున్నా, మంచి భవిష్యత్తు నిర్మించాలనుకున్నా మన అవసరాలే మనకు బలంగా పనిచేయాలనే ఉత్సాహం ఇస్తాయి. మన కడుపు ఆకలి మనల్ని అలసత్వాన్ని విడిచి కృషి చేయమని తక్షణ చర్యలకు ప్రేరేపిస్తుంది. అదేవిధంగా ఆత్మీయ జీవితంలో కూడా మన ఆత్మ ఆకలి, అనగా దేవుని కోసం ఉన్న వ్యాకులత, ఆయన చిత్తం నెరవేర్చిన తపన మనల్ని ఆధ్యాత్మికంగా శ్రమించేలా చేస్తుంది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో అపోస్తలుడైన పౌలు ఇలా అంటాడు, క్రీస్తు ప్రేమే నన్ను ప్రేరేపించుచున్నది అని. దేవుని రాజ్య సేవలను ఆత్మీయ ఆకలి మనల్ని పని చేయమంటుంది. ఇక ఇరవై ఏడో వచనం మనకు ఒక హెచ్చరికను, ఒక ఆత్మీయ బోధన ఇస్తుంది. పనికి మాలిన వాని స్వభావం మరియు వాని మాటల ప్రభావం గురించి బోధిస్తుంది. పనికి మాలిన వాడు అంటే శ్రమ చేయకపోయిన వాడు మాత్రమే కాదు, చేసే వాటిలో మంచిని కాకుండా కీడునే వెతికేవాడు. అతడు నిత్యం ఇతరుల లోపాలను వెతకడం, నిందించడం, అవసరమైన వివాదాలు తెచ్చుకోవడం చేస్తాడు. ఇతరుల జీవితాల కీడును తవ్వి బయటికి తీసి కలహాలు, దురభిప్రాయాలు పెంచే పనే చేస్తాడు. ఈ వచనం రెండో భాగంలో ఉన్న పెదవుల మీద అగ్ని మండుచున్నట్టుది, అనగా ఇక్కడ అగ్ని అనేది తీవ్రమైన నాశనకరమైన మాటలకి సూచన. ఆ పనికి మాలిన వాని నోటిండి వచ్చే మాటలు ఇతరుల జీవితాల్లో ఘర్షణ, నాశనం, కలహం రేపేలా ఉంటాయి. నోట వెలువడే అగ్ని కుటుంబాలను, స్నేహితులను, సంఘాన్ని తగలబెడుతుంది.
యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం, నాలుక అగ్నియే, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యమును కలగజేయును, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకం చేత చిచ్చు పెట్టబడును అని సెలవిస్తున్నది. దేవుని కృపతో మన మాటలు అగ్నిలా నాశనం చేయకుండా తేనెపట్టు వలె దీవించేగా ఉండాలి అని సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చెబుతుంది. కాబట్టి మన మాటల ద్వారా దేవుని ప్రేమను వ్యక్తపరుస్తూ, ఆయన వాక్యానికి అనుగుణమైన మార్గాన్ని ఎంచుకొని జీవిస్తూ, దేవుని సేవ కోసం కూడా ఆత్మీయ ఆకలితో ముందడుగు వేస్తూ, దేవుని ఆశీర్వాదములను ఇతరులకు పంచే మాటలతో జీవించాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. దేవా, మా నోటిని ప్రభా నీ దయా వాక్యాలతో నింపమని వేడుకుంటున్నాం తండ్రి. మేము మాట్లాడే ప్రతి మాట ఇంపుగా, ప్రేరణాత్మకంగా, బలాన్నిచ్చేలా ఉండేలా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం తండ్రి. మార్చగలిగిన వాడు నీవే తండ్రి. నీ యొక్క వాక్యంలో సెలవిచ్చున్నావు, ఇదిగో నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడ ఆజ్ఞల గైకొని వరకు నేను చేస్తానన్నారు కదా. సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. మా మాటల ద్వారా ఇతరుల జీవితాలలో నీ ప్రేమను ప్రతిబింబించినట్లు మమ్మల్ని దీవించమని అడుగుచున్నాం. మా మాటలతో వారి హృదయాలకు ఆరోగ్యాన్ని, ప్రాణాలకు ఆనందాన్ని ఇవ్వటానికి మమ్మల్ని ఉపయోగించమని అడుగుచున్నాం. దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ముఖ్యంగా మా మార్గాలను పరిశీలించండి ప్రభా. తని మా దృష్టికి సరిగ్గా అనిపించే మార్గాలు తప్పు అయ్యే అవకాశాలు ఎన్నో ఉన్నాయి ప్రభా. ఎన్నోసార్లు తప్పుడడుగులు వేశాం కూడా తండ్రి మా సొంత ఆలోచనతో. కాబట్టి నైనా తండ్రి, మేము ఆ మార్గాలను కోరుకోవట్లేదు, మా సొంత ఆలోచన వెళ్ళాలని కోరుకోవట్లేదయ్యా తండ్రి. మేము మా తెలివిని ఆశ్రయించకుండా నీ వాక్యాన్ని, నీ ఆత్మను ఆశ్రయించినట్లు మాకు జ్ఞానం ఏమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా ఇదిగో ప్రభా, మా మార్గం నిన్ను సంతోషపెట్టే మార్గమై ఉండేలా మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, నువ్వు చూపే దారి తండ్రి నైనా మాకు కావాలి నైనా, నీ దారి మాకు చూపండి నైనా, దారులు నడిచే భాగ్యం మాకు అనుగ్రహించిన తొట్టెలను కృప చూపించమని అడుగుచున్నాం. దేవా, నీవే మా చెయ్యి పట్టి నడిపించమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి తండ్రి నువ్వు మాకు పెట్టిన బాధ్యతను నెరవేర్చటానికి మాకు ఉత్సాహాన్ని ఇమ్మని అడుగుచున్నాం తండ్రి. ఉల్లాసపరచమని అడుగుచున్నాం తండ్రి. మా భౌతిక అవసరాలకు శ్రమించేటట్లు మాకు శక్తిని ఇవ్వండి, ప్రేరేపించండి. అంతేకాకుండా ప్రభా, మా ఆత్మను నీ వైపు ఆకలిగా పరిచి నీ రాజ్య సేవలను శ్రద్ధగా ఉండేందుకు మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం తండ్రి. మా చేతుల శ్రమను నీవే ఆశీర్వదించండి, కష్టార్జితాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం. దేవా, మేం పనికి మాలిన వానిగా కాకుండా నీ రాజ్యానికి పనికి వచ్చేవానిగా ఉండేటట్లు మనం మార్చమని అడుగుచున్నాం తండ్రి. మా నోటిలో ఉన్న మాటలు అగ్నిలా నాశనకరంగా కాకుండా దయతోనూ ఆశీర్వాదంతో ఉండేటట్లు మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం. దేవా, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఇతరులు నిందించకుండా ప్రేమతో ప్రోత్సహించేలా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం. మా హృదయాన్ని పరిశుద్ధపరచమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి.
దేవా, మా మాటల ద్వారా తండ్రి నీ ప్రేమను వ్యక్తపరుస్తూ, నీ వాక్యానికి అనుగుణమైన మార్గాన్ని ఎంచుకుని జీవిస్తూ, దేవా నీ సేవ కోసం తండ్రి ఆత్మీయ ఆకలితో ముందడుగు వేస్తూ నీ ఆశీర్వాదములను ఇతరులకు పంచే మాటలతో జీవించే కృపను మాకు దయచేయమడుగుచున్నాం. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి అవసరతలన్నిటిని తీర్చండి, వారి సమస్యను విడిపించండి. జరుగుతున్న యుద్ధాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మా సైనికులకు బలాన్ని ఇవ్వండి, శక్తిని, జ్ఞానమునివ్వండి. శత్రువులు తండ్రినైనా ఇదిగో ప్రభు తండ్రి చేస్తున్నటువంటి ఈ యొక్క యుద్ధంలో తండ్రినైనా మాకు విజయాన్ని అనుగ్రహించండి. తండ్రి సైనికుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి మీరే సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా అధికారులకు జ్ఞానం ఇవ్వండి ప్రభా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రినైనా ఆత్మీయ నాయకులను జ్ఞాపకం చేసుకోండి నాయనా. చక్కగా తండ్రి వారు సువార్త ప్రకటిస్తుండగా అనేక అవరోధాలు ఏర్పడుతున్నాయి, అవరోధాల నుంచి తప్పించమని అడుగుచున్నాం తండ్రి. నీ సువార్త చక్కగా అనేక ప్రాంతాలకు చేరుట కృప దయచేయమని అడుగుచున్నాం. వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారుంటున్నారయ్యా, వారి విషయంలో సహాయం చేయండి తండ్రి. ఆత్మహత్య చేసుకున్న ప్రేరేపణ, ఎందుకంటే డబ్బులు తండ్రి అప్పుల పాలైపోయినారు అయా తండ్రి, నిందలు అవమానాలు ప్రభా తండ్రి నేను మాటలు పడలేక అయ్యయ్యో ఎన్ని సమస్యలో ప్రభా తట్టుకోలేక చనిపోవాలన్న ఆలోచనలు ఉంటున్న వారిని విడిపించండి తండ్రి. వ్యసనాల నుంచి విడిపించండి, దురాత్మ శక్తుల నుంచి విడిపించండి, నెమ్మదిని దయచేయండి, మారు మనసు పశ్చాత్తాపాన్ని దయచేయండి నాయన. అలాగే తండ్రినైనా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారు, నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే గర్భఫలం ఉద్యోగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో బిడ్డ నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. ఈరోజు ప్రభా ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాల్లో ఉంటారు, వారి ప్రయాణం మీరు తొడుగునండి. వారి యొక్క పనులన్నీ కూడా సక్సెస్ అవుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే తండ్రి నేను నీ చిత్తానుసారంగా నడిపించండి నాయన. ఈరోజు జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చిస్తూ ఇనపులు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.